హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ నా డే అయితే చికెన్ స్టిర్ ఫ్రైతో స్టార్ట్ అయిపోయిందండి. బాక్స్కి రోజు వెజ్జే పెడుతున్నానని, వాడి ఫ్రెండ్స్ వెజ్ నాన్ వెజ్ కూడా తెస్తున్నారని ఒకటే గోల మావాడు. సరే నాన్న అని చెప్పి నేను ముందు రోజే కొంచెం చికెన్ తెప్పించేసి వాడి కోసం అయితే స్టిర్ ఫ్రై చేసి పెట్టేశాను, రైస్ పెట్టి. ఇదిగోండి, ఇక్కడ మాకు తెలిసిన పెద్దనాన్నగారు ఒక ఆయన ఎక్స్పైర్ అయ్యారండి. అనుకోకుండా ఆ రోజు నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్దమ్మని పలకరించేసి కొద్దిసేపు అక్కడ ఉండైతే బయలుదేరాము. వెనకాల అమ్మ, అత్తమ్మ వస్తున్నారు. కార్ పార్కింగ్ కొంచెం ఇబ్బందిగా ఉందంటే కాస్త దూరంగా పెట్టుకున్నాను అనమాట.
తెలిసిన ఒక అంకుల్ది పెదకర్మ సెరమనీ ఉంటే వచ్చామండి. సో ఈయన మా డాడీ జనరేషన్, డాడీకి క్లోజ్ ఫ్రెండ్ కూడా. సో డాడీ జనరేషన్లో లైక్ ఫాదర్లీ ఫీల్తో మనం కొంతమందితో కనెక్ట్ అవుతాం కదండి. సో అలాంటి గ్రూప్లో ఒక పర్సన్, నాకు చాలా ఇష్టమైన person. I really miss him today. And so వాళ్ళ పిల్లల్ని, ఆంటీని కలిసాను. కొంచెం అంతా హెవీగా అనిపిస్తోంది, బట్ తప్పదు కదా, జస్ట్ కీప్ గోయింగ్. డాడీ చనిపోయిన తర్వాత నుంచే కొంచెం డిప్రెసివ్గా అనిపించేది నాకు. అండ్ మధ్య మధ్యలో ఎంత రికవర్ అయిపోయి we have to be normal అనుకున్నా, ఇలాంటి గ్యాదరింగ్స్కి వెళ్ళినప్పుడు కొంచెం అట్లా హెవీగా అనిపిస్తోంది ఎందుకో.
ఇక్కడ ఇంకొక అంకుల్ సెరమనీకి అయితే వచ్చామండి. సో కారు ఇక్కడ కూడా ఈ ఫంక్షన్ హాల్స్కి దగ్గరగా అయితే కార్ పార్కింగ్ ఉండట్లేదు, కాస్త దూరంగా పెట్టారు. సరే పెద్దవాళ్ళు వీళ్ళని నడిపించడం ఎందుకులే ఎండ టైంలో అని నేను వెళ్ళి తీసుకొచ్చి ఎక్కించేసుకున్నాను. పాపం మా బున్నుగాడండి, ఇంటికి వచ్చేసరికి Krish గాడు లేదు. మార్నింగ్ ఏమందంటే అది మా అమ్మాయి, నేను తోడుంటానమ్మా వీడికి, నేను రాను, మీరు వెళ్ళరండి లంచ్కి అని అనింది. వచ్చేసరికి తలుపు లాక్ ఉందండి. మెసేజ్ చూసుకున్నాను. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటుంది పిచ్చి పనులన్నీ. ఫ్రెండ్ వచ్చింది, మమ్మీ నేను షాపింగ్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ పాపం నాతోటే ప్లాన్ చేసుకుందండి. ఈరోజు జీన్స్లును టీ షర్ట్స్ కొనుక్కోవాలి అని చెప్పిందనమాట. సో సరే ఫ్రెండ్ని పిలుచుకుంటున్నాను వెళ్తున్నాను అంది. మరి వీడిని వదిలేసి వెళ్ళినట్టుంది. ఎనీవేస్ నిద్రపోయే టైమే లేండి, ఇబ్బంది ఏం లేదు. అదే అంటే వాడి లాంగ్వేజ్లో ఎంత ఇదిగా ఏదో పెద్ద మిస్ అయిపోయినట్టు, వాడిని ఒక్కడనే వదిలేసినట్టు అలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఏంటమ్మా బున్నుబాబు ఒక్కడే ఉన్నాడా ఇంట్లో, అక్క వదిలేసి వెళ్ళిందా అనగానే అసలు ఎంత బిక్కమొహం పెట్టుకుని చూస్తున్నాడంటే, ఇప్పుడు నేను అక్కని చెడమడా తిట్టాలన్నమాట, ఎందుకు బున్నుగాడిని వదిలేసి వెళ్ళావని. అది వీడి గోల్ అదనమాట. సరే బౌల్ చూసాను, వాటర్ ఉన్నాయా లేవా అని. కొంచెం ఉన్నాయండి, పర్వాలేదు. సో మేము బయటకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాటర్ పెట్టి వెళ్తామన్నమాట. ఎనీవేస్ ఫుడ్ టూ టైమ్స్ ఇస్తాం కాబట్టి not an issue. ఉన్నట్టుండి బహు భవన్ అరుస్తుందండి. నేను లంచ్ అయిపోయింది కదా, కొద్దిసేపు పడుకుందామని పైకి వెళ్ళబోతున్నాను. ఉన్నట్టుండి ఇంకా అరుపులు స్టార్ట్. ఇదిగోండి మా అమ్మాయి వచ్చింది ఆటోలో. అంటే వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి పిక్ చేసుకున్నట్టుందండి. సో ఇంకా అది వస్తుందని నాకు చెప్పడం అనమాట. లోపల నుంచి ఓ పరిగెత్తుకుంటూ వచ్చాను. వామ్మో ఏంటి అంటే అంత విగరస్గా అరవడు మామూలుగా అయితే.
ఆహ్, కొంచెం భౌ అంటాడు. ఏదైనా జెప్టో ఆర్డర్ కానీ, ఇస్త్రీ బట్టలు అతను కానీ వస్తే నాకు అర్థమైపోతుంది అరుపుని బట్టి, ఓకే వీళ్ళొచ్చారు అని చెప్పి. పని వాళ్ళు వస్తే అసలు అరవడనమాట. ఇదిగో మా అమ్మాయి వాడిని వదిలేసి వెళ్ళిందని కచ్చొచ్చింది వీడికి. ఎంతలా అరుస్తున్నాడంటే ఆ, భౌ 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 అని. అదేమో అమ్మ ఈ కవర్స్ లాగేసేటట్టున్నాడు, కొంచెం నువ్వు ఈ కవర్స్ పట్టుకో నేను మెల్లగా లోపలికి వస్తాను అని అనిందండి. వాడి ప్రాబ్లం ఏంటంటే పొద్దున మేము వెళ్ళిపోయాము, అది తోడుగా లేకుండా అది వెళ్ళిపోయింది, వీళ్ళంతా తిరిగేసి వచ్చారు, మరి నేనేంటి నన్ను ఇంట్లో ఎందుకు పెట్టారని వాడికి వచ్చి. ఇదిగోండి ఇంకా షాపింగ్ డిస్ప్లే అంతా మొదలుపెట్టిందండి. అదిగోండి ఇదేంటో బూట్ కట్ అంట, ఇంకొకటేమో వైడ్ కట్ అని చెప్పిందండి. సారీ సారీ ఫస్ట్దే వైడ్ అంటండో, ఈ వైడ్ ప్యాంట్, సెకండ్ది బూట్ కట్ అంట. ఇదేంటో ఒక పక్క షోల్డర్ ఇట్లా బెండ్ అవుతుంది మమ్మీ, దీన్ని మూడు రకాలుగా వేసుకోవచ్చు, కోల్డ్ షోల్డర్, లేకపోతే సింగిల్ స్లీవ్, లేదంటే ఫుల్ స్లీవ్స్గా. అండ్ ఇదిగోండి ఇదేమో లెదర్ ప్యాంట్ అంట. ఏంటో ఓన్లీ ప్యాంట్స్ షాపింగ్కి అయితే వెళ్ళింది వాళ్ళ పాపం ఆన్లైన్ తెప్పించుకుందండి, ఫిట్టింగ్స్ అస్సలు బాగాలేదు, ఇంకా అందుకని రిటర్న్ ఇచ్చేసి ఫ్రెండ్ని పిలుచుకుని అయితే వెళ్ళింది. ఆహా ఇదిగోండి ఇది లెదర్ ప్యాంట్, ఇందాకటి మూడు అయితే కాదు, షైనింగ్గా తెలుస్తోంది కదా. అది చూపించడంలో తృప్తి ఉండదు, ఏదో చిన్న చిన్న యాక్సెసరీస్ కొనుక్కుంది. నేను రికార్డ్ చేస్తున్నాను, ఇంకా నన్ను గొడవ అనమాట, నువ్వు రా నా పక్కకు రా టచ్ చేసి చూడు. ఇదిగోండి ఒక బుల్లి స్కర్ట్ కూడా కొనుక్కుంది. ఎందుకు నాన్న అంటే ఏంటో ఫ్రెండ్స్ అందరం ఎప్పుడన్నా థీమ్ పెట్టుకుంటాం మమ్మీ, గర్ల్స్ బ్యాచ్ మొత్తం అలాంటి టైంలో కావాలి అనింది. ఉన్నట్టుండి గాగుల్స్ తీసింది. ఇవేంటి నాన్న అంటే మొన్న లెన్స్ కార్ట్కి వెళ్ళాం కదండి, ఆ రోజు సైట్ ప్లస్ కూలింగ్ కలిపి ఒక పేరైతే ఆర్డర్ ఇచ్చింది. ఎందుకంటే తను వెళ్ళే ప్లేస్ కొంచెం వేడిగా ఉంటుంది అరిజోనా, సో అక్కడ ఎప్పుడైనా పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి. <laughs> దాని వేషాలు చూసారా, ఎక్సర్సైజ్ ప్యాంట్ అంట, ఇది పెద్ద ఎక్సర్సైజ్ చేసినట్టు దీని ఏదో బిల్డప్. పొరపాటును కూడా పొద్దున్న లేచి చిన్న వాక్ కూడా రాదు, ఎక్సర్సైజ్ ప్యాంట్ అంట. ఇవేమో నైట్ షార్ట్స్ అండి, కాస్త సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉన్నవి తెచ్చుకుంది. అండ్ ఏదో చిన్న హెయిర్ క్లిప్ ఒకటి చూపించింది, స్నానానికి వెళ్ళేటప్పుడు జుట్టు పైకి పెట్టుకునే క్లిప్. ఇంకా ఆల్ డన్ అని ఎంటీ కవర్స్ చూపించింది. అదిగోండి నా మీదకి ఇసిరిందండి చూడు అని, నాకు అంతకంటే ఒళ్ళు మండి రిటర్న్ ఇసిరాను. <laughs> ఏం కోపం తెచ్చుకోదండి, ఎంత బబ్లీగా నవ్వుతుంది చూడండి. <laughs> కింద పడేసరికి నవ్వుకుంటూ పైన పెట్టింది. సరే ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ కొన్ని ఉన్నాయి మమ్మీ, అవి కూడా చూద్దామనింది. సరే వెళ్దాం నాన్న అంటే దాని కడుపులో ఎలకలు రన్నింగ్ అనమాట. ఎందుకంటే పాప మధ్యాహ్నం ఏమీ తినలేదు, ఫ్రెండ్ వచ్చిందని వెళ్ళిపోయింది, గబగబా మ్యాగీ చేసుకొచ్చింది. ఎంత ఆరాటం అంటే ఆ తెచ్చిన మ్యాగీ మళ్ళీ సొగానికి పైగా నాకు తినిపించిద్ది, ఒక రెండు స్పూన్లు ఆకలి అనమాట అంతే. సరే ఇవాళ కంటెంట్ అయితే ఇంకెక్కువ లేదండి. సో జస్ట్ మా అమ్మాయి నేను లేకుండా చేసిన షాపింగ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను, ఆన్లైన్ స్టఫ్. మరి వ్లాగ్ నచ్చితే please don't forget to subscribe.